ప్రియమైన సోదరి సోదరులారా, ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో, అయినను ఏవేవి నాకు లాభకరమై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటున్నా అంటున్నాడు. కాబట్టి పౌలు అంటున్నాడు, ప్రభు కొరకే తను నష్టపరుచుకుంటున్నాడు. తనకేమైతే లాభంగా ఉన్నాయో నష్టపరుచుకుంటున్నాడు. అంటే సేవలో ప్రభు కొరకే మనం నష్టపరుచుకోవాలా ఏమేమి లాభంగా ఉంటున్నాయో. కానీ ఈనాడు సేవకులు నష్టం కాదు, సంపాదించుకుంటున్నారు. వందలు, వేలు, లక్షలు, కోట్లు సంపాదించుకుంటున్నాడు. దేవుడు ఆశీర్వదిస్తున్నాడని చెప్పాడు. 2వ కొరింథీ 11లో చూస్తే ఎన్నోసార్లు ఆకలి, ఎన్నోసార్లు దప్పిక, ఎన్నోసార్లు వస్త్రహీనుడిగా, ఎన్నో పర్యాయములు కష్టాలు, ఎన్నోసార్లు కపట సోదరుల వల్ల ఆపదలు, ఎన్నో శ్రమలు పడి సేవ చేస్తూ వచ్చాడు. అన్ని సంఘాలు కట్టాడు. పౌలు కంటే గొప్పవాళ్ళు కాదు కాదు ఇప్పుడున్న వాళ్ళందరూ. మీరు గమనించండి, పౌలు లాంటి సేవ ఎక్కడున్నదో చూసి ఆ సంఘాలకు వెళ్ళండి. ఎవరైతే ప్రభు కొరకై నష్టపరుచుకుంటున్నారో, సామాన్యంగా జీవిస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళండి. పరలోక రాజ్యం వెళతాము. అది.